పహల్గాం ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో తిరుమలలో అప్రమత్తమైన ఆక్టోపస్ పోలీసు బలగాలు తిరుమలకు వచ్చే భక్తుల భద్రత దృష్ట్యా సుదర్శన్ సత్రంలో మాక్ డ్రిల్ నిర్వహించిన భద్రతా దళాలు. మాక్ డ్రిల్లో పాల్గొన్న పోలీసు, విజిలెన్స్, ఆక్టోపన్ బలగాలు స్నీఫర్ డాగ్స్ ని వెంటబెట్టుకొని సుదర్శన్ సత్రాన్ని జల్లెడబట్టిన భద్రతా దళాలు. కేంద్ర నిఘా వర్గాల హెచ్చరిక దృష్ట్యా భద్రతా కట్టుదిట్టం చేసిన భద్రతా దళాలు.
తిరుమలలో భద్రతలో భాగంగానే రెగ్యులర్గా చేసే దాని భాగంగానే ఇప్పుడు కూడా ఈ mock drill octopus, police, vigilance, T T D, doctors, fire department మిగతా అందరూ కలిసి ఈ యొక్క మాక్ ఆపరేషన్ చేయడం జరిగింది, మాక్ డ్రిల్ని. అందులోనూ ఈ మధ్య కాశ్మీర్లో జరిగినటువంటి టెర్రర్ అటాక్ సందర్భంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ అలర్ట్లో భాగంగానే ఈరోజు ఈ మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఇది చాలా సక్సెస్గా చాలా బాగా చేశారు. ఈ ప్రజల్లో ఒక అవగాహన వస్తున్న ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
మొత్తం ఎంతమంది ఆపరేషన్లో పాల్గొన్నారు?
ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఆక్టోపస్ వాళ్ళు పాల్గొన్నారు. మా వాళ్ళు పోలీస్ వాళ్ళంతా కలిసి ఒక ఇరవై ఐదు మంది పాల్గొన్నారు. టీటీడీ వాళ్ళు పదహైదు మంది పాల్గొన్నారు. విజిలెన్స్ డిఎస్పీ గారు, నేను, అడిషనల్ ఎస్పీ గారు, మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అడిషనల్ ఈఓ గారి.